భగవంతుడు ఎప్పుడూ ధర్మాన్ని మాట్లాడతాడు. ఎవడు ధర్మాన్ని అనుష్ఠిస్తాడో అటువంటి వాడు ఎంత పూజ చెయ్యాలి అన్నదానికి శంకరాచార్యుల వారు ఒక నియమం చెప్పారు. సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే అన్నారు. అటువంటి వాడు ఒకే ఒకసారి నమస్కారం చేసినా చాలు, ఈశ్వరుడు సంతోషిస్తాడు. ఎందుకంటే ఆయన చేసేది నిరంతర పూజ. ఆయన ఏది చేస్తున్నా నేను చేస్తున్న ఈ పనికి ఈశ్వరుడు సంతోషిస్తాడా, అదొక్కటే ప్రమాణం. ఈశ్వరుడు నేను చేస్తున్న ఈ పనికి సంతోషించడు, నాకొద్దు. అది ఎంత గొప్ప భోగాన్నైనా నాకు కల్పించవచ్చు, ఎంత భాగ్యమైనా నాకు ఇవ్వచ్చు, ఎంత సుఖాన్నైనా నాకు ఇవ్వచ్చు, నా ఇంద్రియములు మనసు శరీరము ఆనందపడచ్చు, కానీ నాకొద్దు. ఈశ్వరుడు అంగీకరిస్తాడు అంటే ధర్మచట్రంలో ఇమిడింది, అది నాకు కావాలి. అట్లా ఎవడు బ్రతికాడో వాడి వెంట ఆయన పరిగెడుతూ ఉంటాడు.